మే పదమూడున రేపు జరగబోయే పోలింగ్ సందర్భంగా ఆదివారం శ్రీకాళహస్తిలోని స్కిట్ కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ నుంచి ఈవీఎంలను శ్రీకాళహస్తి రిటర్నింగ్ అధికారి ఆర్డీవో రవిశంకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయా ఎన్నికల అధికారులకు అందజేశారు. గట్టి బందోబస్తు నడుమ ఎన్నికల అధికారులు వారి వారి పోలింగ్ బూత్లకు ఈవీఎం యంత్రాలను తీసుకుని వెళ్తున్నారు. రిటర్నింగ్ అధికారి రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ మే పదమూడున జరగబోయే పోలింగుకు సంబంధించి శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని రెండు వందల తొంభై మూడు బూత్లకు ఆయా ఎన్నికల అధికారులకు ఈవీఎంలను అందజేసి వారి వారి పోలింగ్ బూత్లకు పోలీసు బందోబస్తు నడుమ తరలిస్తున్నామన్నారు. రేపు పోలింగ్ ఏ విధంగా నిర్వహించాలో వారికి వివరించి స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో పోలింగ్ నిర్వహించే విధంగా కార్యాచరణ చేపట్టాలని తెలియజేశారు. ప్రజలు కూడా తమ విలువైన ఓటును వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు.
ఈరోజు వన్ సిక్స్టీ ఎయిట్ శ్రీకాళహస్తికి సంబంధించి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నందు రెండు వందల తొంభై మూడు పోలింగ్ బూత్లకు సంబంధించిన మెన్ అండ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇప్పటి వరకు అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరూ అటెండ్ అయ్యారు. అందరికీ కూడా బస్సెస్ కూడా రెడీగా ఉన్నాయి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అంటే పన్నెండున్నర లంచ్ చేసుకుని వెంటనే వాళ్ళు పోలింగ్ బూత్లకి రీచ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఎటువంటి సమస్యలు లేకుండా as per election commission directions ప్రకారం పూర్తి ఏర్పాట్లు చేశాము. అందరినీ నీట్గా ఇక్కడి నుంచి పంపించి సేఫ్గా పంపించి fair and free and fair polling జరపడానికి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము.